ఇటీవల వచ్చిన భారీ వర్షాలు, వరదలు రైతులను నట్టేట ముంచాయి. వరద ధాటికి పొలంలో కంకర చేరి ఓ రైతు లబోదిబోమంటున్నాడు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల నుంచి మరిపెడ మండలం చిల్లంచెర్లకు బీటీ రహదారి నిర్మాణానికి పనులు ప్రారంభించి కంకర పరిచారు. ఈ రహదారిపై గతంలో కాజ్వే ఉన్న చోట వంతెన నిర్మించాల్సి ఉండగా సిమెంటు పైపులు వేసి వదిలేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షానికి నాగాయకుంట పొంగి వరద పోటెత్తడంతో దిగువన రహదారి కోతకు గురైంది. ఆ కంకరంతా పక్కనే ఉన్న కౌలు రైతు మిడతపల్లి ఉప్పలయ్య వరి పొలాన్ని అర ఎకరం మేర కప్పేసింది. వేసిన పంట మొత్తం కొట్టుకుపోయిన కారణంగా జరిగిన నష్టం ఒక ఎత్తైతే కంకర తొలగించేదెలా, మళ్లీ పొలంలో నాట్లు వేసేందుకు ఎంతకాలం పడుతుందనే దిగులు తనను వెంటాడుతోందని రైతు ఉప్పలయ్య ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకుంటే తప్ప పంట చేను బాగుపడే పరిస్థితి లేదని, ఆ దిశగా అధికారులు చొరవ చూపాలని ఆయన మొరపెట్టుకుంటున్నారు.